మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ ప్రైజ్ the lord. ఇప్పటి వరకు మనము బైబిల్ గ్రంథం నుంచి పాత నిబంధన గ్రంథంలోని 4 పుస్తకాల గురించి మనము ధ్యానించినాం. ఈ యొక్క 5వ పుస్తకమైన ద్వితీయోపదేశ కాండం గురించి క్లుప్తంగా మనము నేర్చుకుందాం. ఈ యొక్క ద్వితీయోపదేశ కాండానికి మొత్తము 34 అధ్యాయాలు. అయితే ఈ ద్వితీయోపదేశ కాండం మొత్తాన్ని, ఈ పుస్తకాన్ని ఏ విధంగా మనం హృదయంలో పెట్టుకోవాలి అంటే, ఈ యొక్క ద్వితీయోపదేశ కాండంలో ఏమున్నాయి అని తెలుసుకోవాలనుకుంటే మనకి నిర్గమకాండము, లేవియకాండము, సంఖ్యాకాండంలో ఉన్న మెయిన్, లేకపోతే దేవుడు ఏదైతే పొందుపరిచాడో ఆ వివరణ అంతా తిరిగి మోషే ఆ యొక్క ఇశ్రాయేల్ ప్రజలతో చెప్తున్న మాటలే ఈ యొక్క ద్వితీయోపదేశ కాండము. అందుకే ఈ యొక్క పుస్తకానికి పేరు ద్వితీయోపదేశం కాండము, అంటే రెండవసారి చెప్తున్నాడు. ఎవరికి చెప్తున్నాడు మోషే రెండవసారి అంటే, ఆ యొక్క నిర్గమకాండంలో ఆ రోజుల్లో నిర్గమకాండంలో ఉన్న ప్రజలు, ఐగుప్తు దేశం నుంచి బయటకు వచ్చిన ఇశ్రాయేల్ ప్రజలు ఈ యొక్క యోర్దాను దగ్గరికి వచ్చేసరికి, ఇక ఆ యోర్దాన్ దాటిన తర్వాత కనాను దేశానికి ఇంకా వాళ్ళు స్వాధీనపరచుకుంటారు. అక్కడికి వచ్చేసరికి వాళ్ళ యొక్క ఎవరైతే ఆ యొక్క నిర్గమకాండంలో ఉన్న ఇశ్రాయేలు అందరూ చనిపోయిన తర్వాత వాళ్ళ తర్వాతి తరం వస్తుంది. ఆ తరం వారితో ఈ యొక్క మోషే చెప్తున్నాడు అనమాట. అసలు ఏం జరిగింది, మీ యొక్క పితరులు ఏం చేశారు, మీరేం చేయకూడదు అని చెప్పుకుంటూ వస్తున్న అధ్యాయాలే ఈ 34 అధ్యాయాలు కలిగిన ద్వితీయోపదేశ కాండము. ఏమున్నాయి అంటే చాలా ఈజీగా మనం ద్వితీయోపదేశ కాండాన్ని ధ్యానించుకోవచ్చు. ఎలాగా అంటే, ద్వితీయోపదేశ కాండాన్ని మొదలు పెడుతున్నప్పుడు వాళ్ళు ఆ యొక్క ఐగుప్తు దేశం నుంచి ఇశ్రాయేలు బయటకు వచ్చిన 40 సంవత్సరాలు 11వ నెల మొదటి తేదీన తిరిగి మోషే ఆ యొక్క రెండవ తరమైన ఇశ్రాయేల్ ప్రజలతో మాట్లాడుతున్నాడు. ఏ విధంగా అంటే, ఇదిగో ఆ యొక్క మీ యొక్క పితరులు, ఫోర్ ఫాదర్స్ అన్నమాట, ఆ యొక్క ఐగుప్తు దేశం నుంచి దేవుడు బయటికి రప్పించాడు, మహాబలము చేత బయటికి రప్పించాడు. అంతేకాదు, అక్కడ ఉన్న ఐగుప్తు రాజుకి అనేకమైన తెగులు చూపించి, తన యొక్క బాహుబలాన్ని చూపించి మిమ్మల్ని ఐగుప్తు దేశం నుంచి బయటికి తీసుకొచ్చాడు. 40 సంవత్సరాలు మిమ్మల్ని నడిపించిన తర్వాత అనేకమైన విధానాలతో మిమ్మల్ని పోషించాడు. ఆహారం కోసం సనిగినప్పుడు మీ పితరులు ఆహారం ఇచ్చాడు, నీళ్లు లేని సనిగినప్పుడు నీళ్ళు ఇచ్చాడు. తర్వాత బండ నుంచి ఆయన ఎంతగానో అనేక లక్షల జనాలకి నీళ్ళు ఇచ్చాడు.
అదేవిధంగా ఎండ పొద్దున అందరికీ ఆ యొక్క ఎండ తగలకుండా మేఘస్తంభాన్ని ఉంచాడు. రాత్రిపూట చంద్రుని వల్ల ఏ హాని కలగకుండా అడ్డుగా ఆయన అగ్నిస్తంభాన్ని ఉంచాడు. పూరేలనిచ్చాడు, మన్నానిచ్చాడు అని చెప్పుకుంటూ వచ్చి, అంతేకాదు ఆయన మీ పితరులతో నివసించడానికి ఇష్టపడి ఒక గుడారం ఏర్పరచుకోమన్నాడు, ప్రత్యక్ష గుడారము. ఆ గుడారంలోనికి దేవుడు షెకీనా మేఘంలో దిగి వచ్చి వాళ్ళతో సంచరించాడు. వాళ్ళు ఎక్కడికి వెళ్తే వాళ్ళతో పాటు ఆయన కూడా వచ్చాడు. ఆయన వాళ్ళ ముందు నడుస్తూ వాళ్ళని ఎంతగానో నడిపించాడు. అంతేకాదు రాజులను సైతము ఆయన ఓడించి మీ పితరులైన ఇశ్రాయేలు ప్రజలకి స్వాస్థ్యాలను ఇచ్చాడు. అంతేకాదు సనిగిన ప్రతిసారి ఎంతమంది అయితే దేవునికి వ్యతిరేకంగా చేసిన ప్రతిసారి దేవుడు శిక్షించుకుంటూ వచ్చాడు. అంతేకాదు వాళ్ళు దూడం చేసుకున్నప్పుడు మోషే ఏమయ్యాడో తెలియదని చెప్పేసి దూడం చేసుకున్నప్పుడు ఆ దూడకు మొక్కిన చాలామంది దేవుడు అక్కడ నాశనం చేశాడు. మిగతా వాళ్ళని దేవుడు నడిపించాడు. వాళ్ళు నడిపిస్తూ ఉన్నప్పుడు వాళ్ళకి దేవుడు అనేక శాసనాలని, కట్టడల్ని ఇచ్చాడు, యాజకుల్ని ఇచ్చాడు. ఏ విధంగా బలులు అర్పించాలో అనేకమైన బలుల గురించి చెప్పాడు. యాజకులు ఏ విధంగా చేయాలి, మిమ్మల్ని అందరినీ ఒక్కొక్క 12 గోత్రాలుగా విభజించాడు. ఇందులో లేవి గోత్రాన్ని ప్రత్యేకంగా ఉంచాడు. మీ అందరికీ స్వాస్థ్యాన్ని ఇచ్చిన లేవి గోత్రానికి మాత్రం స్వాస్థ్యం ఇవ్వలేదు. మీలో నుంచి 10వ వంతు వాళ్ళకి ఇస్తూ అదే వాళ్ళకి స్వాస్థ్యంగా ఇచ్చాడు అని చెప్తూ, ఇదిగో ఇప్పుడు దాకా మీరు యోర్దాను నది దాకా వచ్చారు. ఇక నెక్స్ట్ మీరు ఈ యొక్క కొండ దాటిన తర్వాత ఇక అదిగో చూస్తున్నారు కదా, ఆ యొక్క ఏదైతే దేవుడు మిమ్మల్ని నడిపించాలని అబ్రహాము, ఇస్సాకు, యాకోబులతో ప్రమాణం చేశాడో ఆ దేశమైన కనాను దేశానికి ఇదిగో నడిపిస్తున్నారు. ఈ విధంగా మీరు వెళ్ళినప్పుడు ఈ విధంగా స్వాస్థ్యాలుగా పంచుకోవాలి. ఈ యొక్క 12 గోత్రాలకి ఈ 11 గోత్రాల్లో ఎవరికి ఎలాంటి స్వాస్థ్యం ఉండాలి, ఈ యొక్క గోత్రికుల్లో పెద్దలు ఎవరు, జ్యేష్ఠులు ఎవరు, దేవునికి సమర్పించుకునే వాళ్ళు ఎవరు, లేవీలు ఎవరు, ఈ విధంగా అన్నిటినీ చెప్పాడనమాట. చెప్పి చివరి అధ్యాయంలో 34వ అధ్యాయంలో మోషే చనిపోతాడు. అప్పుడు ప్రజలు చాలామంది మోషేను బట్టి ఏడుస్తాడు. అప్పుడు దేవుడు సాక్ష్యం ఇస్తాడు మోషేను బట్టి, నా ఇల్లంతటిలో నమ్మకస్తుడు మోషే అని చెప్తాడు. ఇవే 34 అధ్యాయాలు అన్నమాట. ఈ 34 అధ్యాయాల్ని మనము బాగా వడబోస్తే ఒకే ఒక ఆజ్ఞను దేవుడు మనందరికీ ఇచ్చాడు. ఆ రోజులు ఇశ్రాయేలు ప్రజలకి, ఈరోజు మనం ఈ యొక్క ద్వితీయోపదేశ కాండం నుంచి నేర్చుకుంటున్న మనతో దేవుడు మాట్లాడుతున్న ఆ యొక్క వచనం ఏంటంటే, ద్వితీయోపదేశ కాండము 4వ అధ్యాయము 29వ వచనము, అదేవిధంగా 29వ అధ్యాయము 2వ వచనంలో దేవుడు ఏమంటాడంటే, ఇందును బట్టి, అంటే మిమ్మల్ని ఐగుప్తు దేశం నుంచి తీసుకొచ్చిన మిమ్మల్ని ఇంతవరకు తీసుకొచ్చాడు కదా, ఇక మీకు కనాను దేశం ఇస్తున్నాడు కదా, ఇందును బట్టి మీరు ఏం చేయాలంటే మీ పూర్ణ మనసుతో, నీ పూర్ణ హృదయముతో, నీ పూర్ణ బలముతో, నీ పూర్ణ శక్తితో, నీ పూర్ణ జ్ఞానముతో నీ దేవుడైన యెహోవాను ప్రేమించాలి, ఆయన ఆజ్ఞలను పాటించాలి, మీరు ఇతర దేవతల తట్టు తిరగకూడదు అని చక్కగా చెప్పాడు. ఈ రోజుల్లో కూడా మనం కూడా ఏం చేయాలంటే దేవుణ్ణి అదేవిధంగా ఆత్మతో సత్యముతో ఆరాధించాలని దేవుడు చెప్తున్నాడు. ఇది ఈ యొక్క ద్వితీయోపదేశకాండం యొక్క క్లుప్త వివరణ. ఇప్పటి వరకు మనకు దేవుడి కృపను బట్టి ఈ యొక్క 5 గ్రంథాలని మనము ధ్యానించుకోవడానికి దేవుడి కృపనిచ్చాడు. నెక్స్ట్ వీడియోలో మనము ఈ 5 అధ్యాయాలను కలిపి, ఈ 5 కాండాలను, మన పంచకాండాలను కూడా అంటాం కదా, ఈ 5 కాండాలను కలిపి ఒక వీడియో చేసి అందులోంచి దేవుడు మనతో ఏం మాట్లాడుతున్నారో మనం చూద్దాం. అటువంటి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. Praise the Lord.